Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ పేరు బతుకు మచ్చలు. ఈ కథను ప్రముఖ కథకులు, సాహితీవేత్తలు శ్రీ పాలగిరి విశ్వప్రసాద్ గారు రాశారు. వీరి నివాసం కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం హనుమనగుత్తి గ్రామం. వీరు వృత్తిపరంగా కొన్నాళ్ళు వ్యవసాయం చేసిన ఆ తర్వాత 25 ఏళ్లకు పైగా జర్నలిస్టుగా పనిచేశారు. వీరి తొలి కథ కాపలా కుక్కలు 1989లో ఆంధ్రజ్యోతి ఆదివారంలో ప్రచురితం అయింది. వీరి కథలు రాసి తక్కువ అయినా వాసిగల కథలుగా ప్రసిద్ధికెక్కాయి. రాయలసీమ వెతలను కథలుగా వినిపించడంలోనూ, మానవ సంబంధాల్లోని అంతర్గత కోణాలను వ్యక్తీకరించడంలోనూ వీరు సిద్ధహస్తులు. వీరి రచనలకు అనేక పురస్కారాలు లభించాయి. ఈరోజు మీకు వినిపించబోయే వీరి కథ బతుకు మచ్చలు. రచన శ్రీ పాలగిరి విశ్వప్రసాద్. వినిపిస్తున్నది రోహిణి వంజారి. పులివెందుల సబ్ జైలు దయ్యాల కొంప మాదిరుంది. సబ్ జైలు బయట ఆ మూల ఈ మూల గోడలకున్న కరెంటు బల్బులు గుడ్డి వెలుతురును ప్రసరిస్తున్నాయి. రాత్రి 10 అవుతోంది. జైలు లోపల వరండాలో రాములన్న సెంట్రీ తిరుగుతున్నాడు. మూసిన కడ్డీల ద్వారం వద్ద మరో సెంట్రీ కుర్చీలో కూలబడి మాగన్నుగా కన్నంటించి కునుకు పడుతున్నాడు. 2 జాములు ఒకరు, ఇంకో 2 జాములు మరొకరు సెంట్రీ డ్యూటీ చేయాలని ఇద్దరి నడుమ అనధికారిక ఒప్పందం ఉంది. జైలు గదిలో లైట్లు లేవు. వరండాలో లైట్ల వెలుతురే కటకటాల్లో నుంచి గదుల్లోకి పడుతోంది. తను వెంపల్లి పోలీస్ స్టేషన్లో regular law and order constable. ఏడాదికి ఒకసారి 3-4 దినాలు సివిల్ పోలీసులను జైలు సెంట్రీ డ్యూటీకి వేస్తారు. రాములన్నకు జైలు డ్యూటీ అంటే మహా వేసరిక. ఇది మొదటి రోజు. ఇంకో 3 దినాలు ఈ జైలు శిక్ష తప్పదు అనుకుంటూ కారిడార్లో పచార్లు చేస్తున్నాడు. అప్పుడప్పుడు లాఠీని కటకటాల మీద టకటకలాడిస్తున్నాడు. ఏమాను బెల్లీకి ఓగారో నమురు ఓనాంక ఆనామోము నత్తా పురుసుకుండు పాకు బేకు అదే నమురు మేనే సొన్నికిద్దు. మనం ఎప్పుడు బయటకి పోతామో పోయినాక ఆ నా కొడుకుని పట్టి చూడాలా, వాడే మన మీద చెప్పింది. ఇరుకుల భాషలో సన్నని మాటలు వినపడగానే రాములన్న టక్కున నిలబడినాడు.
2 అడుగులు వెనక్కు వేసి మాటలు వినిపించిన గది వద్ద నిలబడి తొంగి చూసినాడు. కటకటాల నుండి పడే వెలుతురును తప్పించి ఒక మూలకు చీకట్లో గోడకు ఆనుకుని ముగ్గురు ముద్దాయిలు గొంతు కూర్చుని ఉన్నారు. సెంట్రీ అలికిడి విని మెదలకుండా నేల మీద నిద్రకు ఒరిగేందుకు కాలు సాసినారు. నింగులు గుర్రు, మీరు ఎరుకలోల్లా అని సెంట్రీ అడిగేసరికి వాళ్ళు కుదుట పడ్డారు. ఒకడు కటకటాల వెలుతురులోకి వచ్చి నిలబడ్డాడు. తన పేరు సుంకన్న అని ఎరుకల భాషలో పరిచయం చేసుకున్నాడు. రాములన్న తనెవరో ఎరుకల భాషలో చెప్పినాడు. వీళ్ల మాటలు విని తక్కిన ఇద్దరు చీకట్లో నుండి లేచి వచ్చి కటకటాలు కానుకుని నిలబడ్డారు. దొంగతనం కేసులో రిమాండ్ ముద్దాయిలుగా వచ్చామని చెప్పుకున్నారు. వెనుకబడిన జాతి అభిమానం కొద్దిసేపట్లోనే వాళ్లను దగ్గరకు చేర్చింది. రాములన్నను అన్నా అని వరుసపెట్టి పిలిచేంత సమీపం చేసింది. మరుసటి రోజు తెల్లవారాక తమ ఆడోళ్లు వస్తారని, వాళ్ళు తెచ్చిన బీడీ కట్టలు చిరుదిండ్లు తీసుకుని తమకు చేర్చాలని రాములన్నను అడిగేంత దగ్గరకు చేర్చింది. రాములన్న తలూపినాడు. మరుసటి రోజు ఉదయం రాములన్న డ్యూటీకి దిగిపోతూ డ్యూటీకి ఎక్కిన సెంట్రీకి అన్నీ అప్పగిస్తూ ఖైదీల లెక్క చూపినాడు. సుంకన్నను చూపి వాళ్ళు తమ చుట్టాలేనని, వాళ్ళ ఆడోళ్ళు బీడీ కట్టలు తెస్తే తీసుకుని వాళ్ళకి ఇవ్వాలని అడుక్కున్నాడు. సుంకన్నకు జాగ్రత్తలు చెప్పి పోయినాడు. తిరిగి రాత్రి సెంట్రీ డ్యూటీకి రాగానే సుంకన్నను పలకరించినాడు. బీడీలు కమ్మరకట్లు అందినాయని, సదరు సెంట్రీ తమ ఆడోళ్లను 2 రూపాయలు అడిగి తీసుకున్నాడనే ముచ్చట చెప్పినాడు సుంకన్న. మా ఓళ్లలో కొందరంతే, లంచం ఇయ్యకుంటే పెళ్ళాం ఉన్న మంచం కూడా ఎక్కరని రాములన్న చలోక్తి విసిరినాడు. రాములన్న రాత్రి 10 వరకు వరండాలో అటూ ఇటూ తిరిగి సెంట్రీ డ్యూటీ చేసి తోటి సెంట్రీ కునుకు తీయగానే వీళ్లతో లోకాభిరామాయణంలో పడ్డాడు. పెన్నా అవతల రేగుళ్ల పల్లెలో ఊరు జనమంతా కలిసి మట్టు పెట్టిన దొంగల్లో ఒకరు తన మేనమామేనని రాములన్న చెబితే వాళ్ళు దొంగరికాలలో తమ సావాసగాళ్లేనని సుంకన్న చుట్టరికం కలుపుకున్నాడు. కదిరి ఘాట్లో బస్సుల లూటీల్లో అందరం పాలు పంచుకునేటోళ్లమని ముచ్చట పంచుకున్నాడు. కదిరి, పొద్దుటూరు బస్సుల్లో పోలీసుల సెంట్రీ పెట్టడంతో వాళ్ళు పెన్నా అవతలి పల్లెలకు చేరుకున్నారని చెప్పుకొచ్చాడు. ఈ ప్రాంతంలో తమ ఎరుకలోళ్ళు ఎక్కడెక్కడ ఉన్నది, ఏమేం చేస్తున్నది మాట్లాడుకున్నారు. పులివెందుల ఎరుకలంతా దొంగతనాలకే మరిగినారని, పిల్లలను కూడా దొంగతనాలకే మరుపుతున్నారని సుంకన్న చెప్పగా రాములన్న నిట్టూర్చినాడు.
ఈ పులివెందులాయప్ప చెర నుంచి విడిపించుకుని ఏ ఊరన్నా పోయి కులవృత్తి చేసుకుంటూ పిల్లోళ్ళనైనా చదివించుకోకూడదా? రాములన్న హితవు పలికినాడు. మా బతుకులు ఇట్లా కడతేరాల్సిందేలే సుంకన్న గొనుక్కున్నట్లు అని, ఇంతకు నీ పిల్లోళ్లను చదివిస్తుండావా అని అడిగినాడు. పెద్దది 7వ తరగతి చదువుతాంది. ఇద్దరు మగపిల్లోళ్ళు 5, 3 చదువుతాండారు. ఈ ఏడు బిడ్డ పెద్ద మనిషి అయితే చదువు చాలించి పెళ్లి చేయాల. పెళ్ళీడు పిల్లదుందా నీకు? మా యక్క కొడుకు అనంతపురంలో ఇంజనీరు చదువుతాండాడు. పిల్లోని నాయన అన్న వదిన ఎర్రగుంట్లలో ఉండారు. పోయి చూడకూడదా? వాళ్ళు మా మాదిరి కాదు, దబ్బ పని చేసుకుంటా మట్టంగా బతుకుతా పిల్లోన్ని పెద్ద చదువు చదివిస్తా ఉండారు. సుంకన్న మాటలకు రాములన్న ఒకింత అచ్చెరువు పడినాడు. ఇంజనీరు చదివే పిల్లోడు ఉండాడా అని క్షణకాలం ఆ సాలోచన పడి, రేపు ఈ సెంట్రీ డ్యూటీ దిగతానే కదిరి పొద్దుటూరు బస్సులో సెంట్రీ వేయించుకొని అట్లనే ఎర్రగుంట్లకు పోయి వస్తా అనే. జైలు సెంట్రీ డ్యూటీ ముగియగానే రాములన్న తన సిఐ దొరనడిగి కదిరి పొద్దుటూరు బస్సుకు సెంట్రీ వేయించుకున్నాడు. వెంపల్లిలో కదిరికి పోయే బస్సు ఎక్కి తిరుగుముఖంలో వెంపల్లిలో దిగగానే ఎర్రగుంట్లకు చేరుకున్నాడు. ఒక బస్సు ఛార్జీ మిగిలించుకున్నాననుకున్నాడు. ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో తమ కులస్తుడు దూరపు చుట్టరికముండిన హెడ్ కానిస్టేబుల్ ఎల్లయ్యను కలిసి వాకాబు చేసినాడు. వాళ్ళు మంచోళ్లే, అబ్బా కొడుకు మేదర పని చేసుకుంటా ఉండారు, దొంగతనాలు అవి ఎప్పుడూ లేవు. పెద్దోనికి ఈ నడమనే పెళ్ళయింది, చిన్నోడు ఇంజనీరింగ్ చదువుతుండాడని తెలుసు అనే మాట విని రాములన్న అప్పుడే ఒకింత తుష్టిపడినాడు. తడిక వాకిలితో ఉన్న తాటాకు గుడిసె చూసి రవ్వంతసేపు మదనపడినా ఇంజనీరు ఉద్యోగం చేసేవాడు ఈ ఊర్లో ఈ గుడిసెలో ఎందుకుంటాడులే అని ఎల్లన్న అనడంతో సమాధానపడినాడు. చదువుకుంటున్న పిల్ల పోలీసోళ్ల ఇంటి సంబంధం వెతుకులాడుతూ వాకిట్లోకొచ్చిందని ఓబులు బేరబ్బీలు అమితంగా సంబరపడినారు. మరుసటి దినమే బేరబ్బి పెళ్ళాన్ని తోడుకొని వెంపల్లికి పోయి పిల్లను చూసినారు. తెల్లగా మట్టంగా బాగుందనుకున్నారు. ఎర్రగుండ్లకు పోయి నాయనకు చెప్పినారు. అప్పుడే స్టేషన్కు పోయి ఎల్లన్నను కలిసి తమకు సంబంధం సమ్మతమేనని రాములన్నకు చెప్పి పంపమన్నారు. అనంతపురం పోయేందుకు కావలసిన రొక్కం కోసం దేవులాడి 100 రూపాయలు కూడేసుకుని కదిలినారు. తిరిగి వచ్చి ఎల్లన్నను కలుసుకున్నారు. అనంతపురంలో తమ పిల్లోని కాలేజీ కనుక్కునేందుకు పడిన నానా తిప్పలను ముందు ఏకరువు పెట్టి, ముందు పిల్లోడు ఒప్పుకొని వైనం చెప్పి, మాట ఇచ్చి తప్పితే కులంలో తలెత్తుకోలేమని చెప్పి ఒప్పించిన సంగతి చెప్పినారు. అయితే చదువు అయిపోయినాక పెళ్లి చేసుకుంటానని పెట్టిన షరతును అతని చెవిన వేసినారు. చదువు అయిపోయినాకే పెళ్లి పెట్టుకుందాం, ఈలోపు రూక మార్చుకుని ఖాయపరుచుకుందామని ఎల్లన్న మధ్యస్థం చేసినాడు. మంచి రోజు ఒకటి అనుకుని అనంతపురానికి టెలిగ్రామ్ కొట్టినాడు ఎల్లన్న. రాములన్న ఇంటి ఆడోళ్ళు పిల్లకు రూకనాడు ధర్మవరం పట్టుచీర పెట్టాలన్నారు. ఓబులు 3000 అప్పు చేసి 15 నూర్లకు పట్టుచీర, 15 నూర్లకు మేకపోతును పట్టుకొని కుటుంబీకులను కులస్తులను కూడేసుకున్నాడు. రాములన్న చెప్పినట్లు వాళ్ళ సొంతూరు పులివెందుల దాపునున్న సలివెందులకు 2 బార్ల పొద్దెక్కేసరికి చేరుకున్నారు. మేకపోతు సియ్యలు ఒక దిక్కు ఉడుకుతుంటే పెద్ద మనుషుల ఎదుట రూక మార్చుకోను కూర్చున్నారు. మేకల దొడ్డి వద్ద ఆడుకుంటున్న రామాంజనమ్మను తీసుకొచ్చి తెచ్చిన ధర్మవరం చీర ఆ పిల్ల ఎత్తుకు మించడంతో అడ్డంగా మడతేసి కట్టి కూర్చోబెట్టినారు. సాత్పాడి తెగ బిడ్డడికి కావడి తెగ బిడ్డను ఖాయం చేసుకుంటున్నాం, ఇదిగో రోక, ఇదిగో సారాయి సాక్ష్యం అంటూ రాములన్న దంపతులు పసుపు కుంకుమలు, కొత్త బట్టలు, సారాయి గ్లాసు, పావలా రూక అమర్చిన పల్లెరాన్ని బేరబ్బి దంపతులకు అందించినారు. అదే రకంగా వీళ్ళు వాళ్లకు తిరిగి సారాయి సాక్ష్యంగా రూకనిచ్చినారు. ఇరువురు మార్చుకున్న సారాయి గ్లాసులను ఎత్తి గుటగుటా తాగినారు. పెండ్లి ఖాయమైపోయింది. ఆనక పూలదండలు మార్చుకోవాలని ఒక పెద్ద మనిషి అంటే, పెళ్లికి ముందే పిల్లోళ్ళు దండలు మార్చుకోవడం మన ఆచారం కాదు, అది బాపనోళ్లదని మరో పెద్ద మనిషి. గడియసేపు అందరూ రెండు గుంపులై గొడవ. ఎట్లాగో దండలు తెచ్చినాము కదా అని ఆఖరుకు తీర్మానం చేసి కాబోయే వధువరులతో దండలు మార్పించినారు. ఆ పైన వచ్చిన వాళ్ళందరూ ఆడా మగ సారాయి తాగి మేకపోతు సీయలు తిని రూక మార్పిడి ఘనంగా జరిగిందనిపించారు. ఈ రూక మార్పిడికి మూలమైన సుంకన్న ఆ సమయంలో జైల్లో ఉన్నాడు. 3 ఏళ్ల తర్వాత జరిగిన పెండ్లి సమయానికి కూడా సుంకన్న ఇంకో దొంగతనం కేసులో జైల్లోనే ఉన్నాడు. తన అల్లుడు executive engineer Gurrappa voluntary retirement ఫంక్షన్కు దూరమైన దగ్గరి చుట్టాలందరినీ పిలవాలని ఫోన్లో చెప్పగానే రాములన్నకు 40 ఏళ్ల నాటి గతమంతా గుర్తుకు వచ్చింది. సుంకన్న మతికి వచ్చినాడు. తన కూతురును గుర్రప్పకిచ్చి పెళ్లి చేసిన 6 నెలలకో ఏడాదికో ఒక దినాన పొద్దుపోయినాక వెంపల్లెకొచ్చి పోలీస్ స్టేషన్లో కనుక్కొని తన ఇంటికి చేరినాడు సుంకన్న. ఈ దొంగతనాలతో మిగలబెట్టుకునేదేదీ లేదని తెలివిడి వచ్చిందన్నాడు. దానికి కూడా విచారం లేదు గాని పిల్లోళ్ల పెళ్ళిళ్ళు కూడా చేయలేనని, వాళ్ళు పెద్దోళ్ళైతా ఉండారని ఈ జిల్లా విడిచి యాడకైనా పోవాలనుకుంటున్నట్లు చెప్పినాడు. సహాయం చేయమని అడుక్కున్నాడు. తన బిడ్డకు ఇంజనీరు సంబంధం చూపినాడని కృతజ్ఞత ఉంది సుంకన్న పైన తనకి. ఆళ్లగడ్డలో తన బావమరిది ఉండాడని, అక్కడికి పోతానంటే వసతి వాన చూస్తాడన్నాడు. సుంకన్న తలూపినాడు. ముందు తన పెళ్ళాం ఇద్దరు ఆడపిల్లోళ్లను వెంపల్లికి పంపుతానని, వాళ్లను తోడుకుపోయి వసతి చూసి పెట్టినాక 4 రోజులకు తాను పోతానన్నాడు. అందరూ ఒకేసారి ఊరిడిచిపోయే పూనిక చేస్తే ఎవడో ఒకడు నాయకునికి ఉప్పందిస్తారని, బస్టాండ్లోనే తమను కట్టడి చేస్తారని మొరపెట్టుకున్నాడు. తను సరే అన్నాడు. రెండో రోజే సుంకన్న పెళ్ళాం ఇద్దరు ఆడపిల్లోళ్ళు తన ఇంటికి చేరుకున్నారు. వాళ్లను చాలాసేపు ఇంట్లో ఉంచడం కూడా సుంకన్నకు భద్రం కాదనుకున్నాడు. స్టేషన్లో తమ దొరకు ఏదో చెప్పి కాళ్ళావేళ్లా పడి పర్మిషన్ తీసుకున్నాడు. వాళ్లను ప్రొద్దుటూరు బస్సు ఎక్కించి తనొచ్చే వరకు ప్రొద్దుటూరు బస్టాండ్లో కూర్చుని ఉండమన్నాడు. తాను 2 గంటల తరువాత వెనుక బస్సులో ప్రొద్దుటూరు చేరుకుని వాళ్లను తోడుకుని ఆళ్లగడ్డ చేరినాడు. తన బావమరిది ఇంటికి చేర్చి వాళ్లకు ఎక్కడైనా చిన్న తడికల కొట్టం వేయించమని చెప్పి వచ్చినాడు. సుంకన్న ఒక దొంగతనం తరువాత ఆ రొక్కం తీసుకుని పులివెందుల నుండి మాయమైనాడు. ఆళ్లగడ్డలో ఆలుమగలిద్దరూ 4 రోజులు కంకర పనికి పోయి ఆనక ఏమైందో అక్కడి నాయకుని వద్ద దొంగసారాయి కాచే గుంపులో చేరినారని బావమరిది చెప్పినాడు. అక్కడ చాలాసార్లు పోలీసులకు చిక్కి ఆళ్లగడ్డ స్టేషన్లో పాతకేడి అయినాడని చెప్పినాడు. ఆ తరువాత 4 ఏళ్లకు అక్కడి నుండి బిచాణా ఎత్తేసి పాణ్యమో నంద్యాలో పోయినట్లు కూడా చెప్పినాడు. సుంకన్న మతికి రాగానే రాములన్న జాగు చేయకుండా తిరిగి అల్లునికి ఫోన్ చేసి, మీ మేనమామ సుంకన్నను తప్పకుండా తీసుకురావాలా, నా వయసే ఉంటుంది, 74-75 ఏళ్ళు, మీ పెళ్లి జరగడానికి మూలం ఆయప్పే, బతుకులో ఎక్కువంతు దొంగగానే బతికినాడు, అది ఎవరికోసమో ఆనక ఊరిడిచిపోయి యాడాడో తిరిగి తిరుపతిలో ఉండాడని తెలుసు, మనోళ్ళనెవరినైనా అడిగితే అడ్రస్ తెలుస్తాది అని. గుర్రప్ప ఆలోచనలో పడినాడు.
తనకు ఇంతవరకు ఈ ముచ్చట తెలీదు. దొంగతనాల వృత్తిలో మేనమామ ఒకడు ఉండాడని తెలుసు. తన చిన్నతనంలోనే తల్లిపోవడం, వాళ్ళు పులివెందుల చుట్టుపక్కల దొంగతనం వృత్తిలో పడడం వంటి రకరకాల హేతువులు అడ్డొచ్చి వాళ్లతో సంబంధం అంతంత మాత్రమే అయింది. తన పెళ్ళైన 4 ఏళ్లకే తండ్రి పోవడంతో ఆ మేనమామ కుటుంబంతో పూర్తిగా బంధం తెగిపోయింది. అతనే తన పెళ్లికి మూలమని ఇంతవరకు తనకు తెలియదు. రూక మార్పిడిలో గాని పెళ్లి సమయంలో గాని అతను కనిపించకపోవడం గుర్రప్పకు విడ్డూరంగా ఉందిప్పుడు. తను ఢిల్లీ ఐఐటి ఎంటెక్ చేస్తుండగానే పంచాయతీరాజ్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా పోస్టింగ్ వచ్చింది. అప్పటికి 3 ఏళ్లకు ముందే పెళ్లి ఖాయం చేసుకుని తొందర పెడుతున్న రాములన్న తమ సిఐ దొరతో ఒత్తిడి పెట్టి ఉద్యోగం రాగానే క్షణం జాగు చేయకుండా రామాంజనమ్మను తనకు ముడేసినాడు. తరువాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటులోకి మారి అదే శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వరకు ఎదిగినాడు. ఈ ఉద్యోగం తనకు ఏమాత్రం సంతృప్తినివ్వడం లేదు. తన భావాలకు, ఆశయాలకు, ఆసక్తులకు ఇది చాలడం లేదు. తన జాతి జనులకు, కనీసం తన దగ్గరి చుట్టాలందరికీ చేయూతనిచ్చేందుకు ఈ ఉద్యోగం సరిపోలేదు. తన అన్న పిల్లలను వృద్ధిలోకి తేవాలని ఒక్క కూతురికే వ్యాసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాడు. ఇప్పుడు ఆ పాప లండన్లో హ్యూమన్ రైట్స్ లా చేస్తోంది. అన్న బేరబ్బి కొడుకును తనే పెంచి పెద్ద చేసినాడు. ఆ తర్వాత అన్న కూతురు కొడుకును తనే చేరదీసినాడు. వాళ్ళు నిరుద్యోగులుగానే ఉన్నారు. అందుకే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ప్రభుత్వం ఎస్టీలకిచ్చే రాయితీలతో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా తనకున్న అనుభవము, పరిచయాలతో ప్రొడక్షన్ ఇండస్ట్రీలోకి అడుగిడాలనే స్థిర నిర్ణయంతో ఉన్నాడు. తన వాళ్లకు 10 మందికి నీడనివ్వాలనుకున్నాడు. 2 ఏళ్లలో సూపరింటెండెంట్గా, ఇంజనీర్గా ప్రమోషన్ వస్తుందని, ఎస్సీగా రిటైర్డ్ కావచ్చునని కొలీగ్స్ ఎంత చెప్పినా వినిపించుకోలేదు. తను ఇప్పుడు మేనమామ సుంకన్నను ఎట్లయినా తిరుపతి నుండి తీసుకురావాలనే నిర్ణయానికి వచ్చినాడు. రాములన్న తమ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారాను, గుర్రప్ప తిరుపతిలో తనకున్న పరిచయాలతోనూ ఆఖరకు సుంకన్న అడ్రస్సు సంపాదించినారు. తనను వెతుకులాడుతూ వచ్చిన వాళ్ళు తన మేనల్లుళ్ళని తెలియగానే సుంకన్నకు ఏనుగు అంబారి ఎక్కినట్లుంది. మా యక్క సచ్చిపోతానే బంధం తెగిపోయిందనుకున్నా. నాయాళ్ళారా, ఈ దొంగమామను మర్చిపోయిండారనుకున్నా. ఎన్ని తిప్పలు పడి కనుక్కొని వచ్చినార్రా.
అన్నాడు గుర్రప్ప బేరబ్బిల్ల మొఖాలు తముడుతూ. సంతానం సంగతి అడిగితే ఇద్దరూ ఆడబిడ్డలే, ఎప్పుడో పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్లకు ఎదిగిన కొడుకులు బిడ్డలు ఉండారన్నాడు. రెండో కూతురు మొగుడు కువైటుకు పోయిందానా ఆమె తనకు వండి పెడుతోందన్నాడు. సుంకన్న మనవళ్లకు తనే ఏదో బతుకుదారి చూపించాలనుకున్నాడు ఆ క్షణమే గుర్రప్ప. చివరగా తన ఉద్యోగం, రిటైర్మెంట్ సంగతి చెప్పి తప్పకుండా రావాలన్నాడు. తినే వయసా తాగే వయసా, నేనెందుకు పాపోడా అన్నాడు. అదంతా కుదరదు, కారు ఏర్పాటు చేస్తాను, అందరూ రావాల్సిందే అని గుర్రప్ప కరాఖండిగా చెప్పడంతో తలూపినాడు సుంకన్న. ఆ పూటకు మేనమామ ఇంట్లో చేయి కడిగి ఇంకా పోయొస్తామని చెప్పి వాకిలి దాటినాక గుర్రప్ప అడిగినాడు, దొంగతనాలతో ఏమన్నా సంపాదించావా మామా అని. ఏముందిరా, సంపాదించిందంతా మా ఊరి నాయకులకు పోలీసులకు పోయింది. చేసిన దొంగతనానికి చేయని దొంగతనానికి లాఠీ దెబ్బలు మటుకు నేనే తిన్నా. ఆ దొంగతనాలు ఇడిసిపెట్టాలంటే ఉన్న ఊరు ఇడిసిపెట్టక తప్పలేదు. ఆళ్లగడ్డ, నంద్యాల అన్నీ తిరిగినా యాడికి పోయినా ఎరుకలోళ్ళంటే దొంగసారాయి కాంచడానికి తమ వెంట కట్టపట్టుకుని తిరగడానికి పిలిచేవాళ్లే తప్ప ఇతర పనులు చేసుకొనివ్వరు. నాకా మీ నాయన మాదిరి దబ్బ పని శాతగాదు. తిరిగి తిరిగి ఆఖరుకు ఈ తిరుపతి చేరుకున్నా. ఒళ్ళంతా లాఠీ దెబ్బల మచ్చలు మటుకు మిగిలిపోయినాయి అన్నాడు నవ్వుతూ. గుర్రప్పకు మాత్రం నవ్వు రాలేదు. చూపుడు వేలితో కనుకొనల్లోని నీళ్లను తుడుచుకున్నాడు. ధన్యవాదాలు. మీరింతవరకు శ్రీ పాలగిరి విశ్వప్రసాద్ రాసిన బతుకు మచ్చలు అనే కథని విన్నారు. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని మంచి కథలు, కవితలు కోసం మీరు రోహిణి వంజారి YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.